నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. మనం క్రోధీనామ సంవత్సరం నుంచి విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. తెలుగు సంవత్సరాలలో ఈ విశ్వావసు 39వది. అసలు ఈ విశ్వావసు అంటే ఎవరు, దాని అర్థం ఏంటి, విశిష్టత ఏంటి తెలుసుకుందాం. విశ్వావసు గంధర్వుడు, అందగాడు, గాయకుడు, మంగళకారకుడు. మంగళకారకుడు అంటే శుభాన్ని ఇచ్చేవాడు అని అర్థం. విశ్వావసు అంటే విశ్వానికే శుభాన్ని ఇచ్చేవాడు అని అర్థం. విశ్వాన్ని అంతా కూడా వ్యాపించి ఉన్నవాడు ఎవరండి? శ్రీ మహావిష్ణువు. విశ్వం విష్ణు. విష్ణువుకి ఉన్న మరొక పేరు విశ్వావసు. దిలీప్ చక్రవర్తి చేసిన యజ్ఞంలో ఈ విశ్వావసు అనే గంధర్వుడే వీణ వాయించాడు. సరస్వతీదేవి, నారదుడు ఎలాగైతే వీణ ధరించి ఉంటారో అలాగే ఈ విశ్వావసు చేతిలో కూడా మీరు వీణని చూడవచ్చు. వివాహ మంత్రాలలో ఈయన ప్రస్తావన వస్తుందండి. ఇంకొక విషయం ఏంటంటే ద్రౌపది స్వయంవరంలో కూడా ఆ సమయంలో కూడా ఈయన అక్కడ ఉన్నాడు. అలాగే శ్రీరాముల వారికి ఋష్యమూక పర్వతానికి దారి చూపించిన వాడు కూడా ఈ విశ్వావసునే. మీరు ఇప్పుడు చూడండి, పెళ్లి మంత్రాలు అని చెప్పాను. పెళ్లి సమయంలో అగ్నిహోత్రం చుట్టూ వాళ్ళు తిరుగుతూ సప్తపది ఆ సమయంలో చెప్పే మంత్రాలలో ఈయన ప్రస్తావన వస్తుంది. ఎలా అంటేనండి, ఆడపిల్ల పుట్టంగానే మొట్టమొదట ఆమె సంరక్షణ సోముడు చూస్తాడు. తర్వాత యుక్త వయసు వచ్చేసరికి ఆమె సంరక్షణ బాధ్యత ఈ విశ్వావసు అనే గంధర్వులు తీసుకుంటాడనమాట. అందుకే ఆ సమయంలో గంధర్వులు అందమైన వాళ్ళు. అందుకే ఆడపిల్లకి ఆ యుక్త వయసులో అందము, లాలిత్యము, గొంతులో శ్రావ్యత మొదలైనవన్నీ రావటానికి కారకుడు ఈ విశ్వావసు అనే గంధర్వుడు.
ఆ తర్వాత ఆయన ఆ ఆడపిల్లని అగ్నికి అప్పచెప్తాడు, అగ్నిదేవుడికి. ఇప్పుడు ఆ పెళ్ళీడు వచ్చినప్పుడు అగ్నిదేవుడు అందరి అనుమతితో, ఈ దేవతలందరి అనుమతితో ఆమెకి పెళ్లి ముహూర్తం నిర్ణయిస్తాడు అన్నమాట. ముఖ్యంగా పెళ్లి కాని యువతులు విశ్వావసు స్తోత్రాన్ని గనక పఠించినట్టయితే అందగాడు, అనుకూలమైన వాడు భర్తగా లభిస్తాడు. ఈయన ఆలుమగల మధ్య అనుబంధాలు, అనురాగానికి కారకుడు. ఈ ఇంకొక విషయం ఏంటంటే అండి, ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిపతి సూర్యుడు. కాబట్టి ఉగాది తర్వాత ఈ తర్వాత వచ్చే సమయంలో కొంచెం ఎండల తీవ్రత ఎక్కువగా ఉండవచ్చు. అందుకని ఉదక దానం. ఉదక దానము అంటే మంచి ఇయ్యటం అన్నమాట. ఎవరికండి? భూతదయ, పశువులకి, పక్షులకి, పావురాలకి, ఆవులకి, కుక్కలకి, అలాగే చలివేంద్రం ఏర్పాటు చేయటం మొదలైనవి చేయటం వలన, ఈ జలదానం వలన ఈ విశ్వావసు ఎంతో సంతోషిస్తాడుట. దాని ద్వారా మన పితృదేవతలు సంతృప్తి చెందుతారు అని చెప్పి పెద్దల వచనం. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో అందరికీ శుభం జరగాలి అని కోరుకుంటూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు.